జూన్ నెల 19వ తారీఖు పునీత రోమల్డ్ గారి పండుగ. పునీత రోమల్డ్ గారు ఇటలీ దేశంలో ప్రఖ్యాతిగాంచిన ఒనెస్తి వంశంలో రవెన్నా నగరంలో క్రీస్తు శకం 952లో పుట్టారు. తండ్రి పేరు సేజియస్ భూస్వామి. రోమాల్డ్ గారు ధనవంతుడుగానే విలాసాల్లో పెరిగారు. ఒకరోజు భూమి తగాదాల్లో తన తండ్రి ఒక వ్యక్తిని అమానుషంగా చంపేశాడు. ఆ దృశ్యం రోమాల్డ్ గారిని హృదయమంతా కలిచివేసింది. అందుకు తాను ప్రాయశ్చిత్తం చేయాలనుకున్నారు. భోగభాగ్యాలన్నిటినీ పరిత్యజించి తమ 20వ ఏట రవెన్నా నగరంలోని ఒక బెనెడిక్ట్ సభ మఠంలో ప్రవేశించారు. 3 సంవత్సరాల తర్వాత క్రీస్తు శకం 978లో మరింత త్యాగపూరిత సన్యాసి జీవితం జీవించాలనే అన్వేషణలో మఠాన్ని విడిచిపెట్టి ఒక సన్యాసికి శిష్యుడిగా చేరాడు. గురువయ్యారు. తనను ఒక సన్యాసిగా, క్రైస్తవ గురువుగా కఠినమైన జీవితం జీవించారు. వారు జ్ఞానంలోనూ ఆత్మ వెలుగులోనూ ఎంతో ఎదిగారు. వారి మౌన జీవితం, ప్రార్థనా విధానం ద్వారా ఎందరో అనుచరుల్ని ఆకర్షింపజేశారు. అపోలినారే మఠంకు పెద్దగా నియమింపబడ్డారు. అదే మఠంలో రోమాల్డ్ గారి తండ్రి సెర్జియస్ గారు కూడా సన్యాసిగా చేరి ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. మఠ పెద్ద అయిన కుమారుని సూచనల చొప్పున తండ్రి గొప్ప ఆధ్యాత్మిక జీవితం గడిపారు. ఇటలీ దేశంలో అనువైన చోటలెల్లా మఠాశ్రమాలు, సన్యాస కుటీరాలు ఏర్పాటు చేశారు. దైవ మానవ సేవలో తరించి వీరు క్రీస్తు శకం 1027 జూన్ 19వ తేదీన పరలోక ప్రాప్తి నొందారు. వీరి బంగారు మాట: ప్రియ యేసు, నా ప్రేమగల యేసు, వర్ణింప సఖ్యము కాని నా ఆకాంక్ష, నా ఆనందమా, సకల సన్మనస్కులకు సంతోషదాయకమా, సకల పునీతులకు సుమధురమా. పునీత రోమాల్డ్ గారా, మా కొరకు ప్రార్థించండి.